ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఆరోగ్యంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య విపరీతమైన ఇబ్బంది కలిగిస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, మేము బయటపడడానికి ఏదైనా తేలికైన పదాన్ని, నెంబర్ని చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన నెంబర్ని, పదాన్ని తెలుసుకుందాం. ఇది చేయటం వల్ల ఆరోగ్యంగా సంతోషంగా ఉండటానికి మీకు ఈ నెంబరు, ఈ పదం ఉపయోగపడుతుంది. అలాగే మీరు డిప్రెషన్తో బాధపడుతూ ఉంటే బయటపడడానికి మీకు ఈ పదం మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాగే ఈ పదాన్ని మనసు తలుచుకోండి. ఈ నెంబర్ని మీరు ఎడం చేతి మీద రాసుకోండి. ఆడవారైన మగవారైన దీన్ని చేయవచ్చు. మీకు ఈ పదం మనసు తలుచుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, మానసిక భయ ఆందోళన నుంచి బయటపడతారు. అలాగే ఇంకెవరు చేయవచ్చు, భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉన్నా వారు చేయవచ్చు, ఫ్రెండ్స్తో గొడవలు ఉన్నా చేయవచ్చు, ప్రేమికుల మధ్య గొడవలు ఉన్నా చేయవచ్చు, ఇతరులతో చుట్టుపక్కల వారితో సమస్యలు ఉన్నా మీరు చేయవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న పాండమిక్ సమస్య, ఈ సమస్యను వల్ల లేనిపోని భయాలు కలుగుతూ ఉన్నా, డిప్రెషన్కి లోనవుతూ ఉన్నా మీరు ఈ పదాన్ని తలుచుకొని ఈ నెంబర్ని ఎడం చేతి మీద రాసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఈ పదాన్ని విద్యార్థులు, అలాగే జాబ్ కోసం ప్రయత్నం చేసి విఫలమైన వారు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఏమీ లేవు. ఇది ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. మీరు ఏ రోజు నుండైనా సరే మొదలుపెట్టి మీరు చేసుకోవచ్చు. ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ పదాన్ని మనసు తలుచుకోండి. ఒక్క నిమిషం తలుచుకోండి, ఎక్కువ కూడా కాదు, ఒక్క నిమిషం. అలాగే ఈ నెంబర్ని ఏ కలర్ పెన్నుతో అయినా సరే మీ ఎడం చేతి మీద రాసుకోండి. దీన్ని 21 రోజులు వరుసగా పదాన్ని మనసు తలుచుకుంటూ ఈ నెంబర్ని చేతి మీద రాసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు, డిప్రెషన్ నుంచి బయటపడతారు. ఇప్పుడు మనందరికీ కావాల్సింది మానసిక భయం నుంచి గెలవటం, అది చాలా అవసరం. ఇది చేయడం వల్ల మీకు మనోధైర్యం కలుగుతుంది, ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఆ పదం ఏంటి మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఆ సమస్య ఈ సమస్య అని. ఎన్నో వీడియోలు చేశాను. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ముందుగా మనం పదాన్ని తెలుసుకుందాం.
ఈ పదాన్ని, ఈ స్విచ్ వర్డ్ని మీరు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత నెంబర్ రాసుకోవాలి. తర్వాత మీరు ఈ పదాన్ని 21 సార్లు మనసులో తలుచుకోవాలి. అంటే మీరు ఈ పదాన్ని ఒక్కసారి రెండుసార్లు సమయం ఉన్నప్పుడల్లా తలుచుకోవచ్చా అనుకోవచ్చు. మీరు ఈ పదాన్ని 21 సార్లు తలుచుకోవడం వల్ల ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. 21 రోజులు చేయడం వల్ల కూడా ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ పదం వచ్చేసి గోర్స్, GORSE. ఈ పదాన్ని 21 టైమ్స్ అనుకోండి. మీరు గుర్తుంచుకోండి, బలంగా మీరు ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. దీనివల్ల మీకు ఈ స్విచ్ వర్డ్ వల్ల గోర్స్ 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 అంటే భయాన్ని నుంచి బయటపడతారు. అలాగే నెంబర్ వచ్చేసి మీ ఎడం చేతి మీద రాసుకోండి. మీ భుజం దగ్గర నుంచి అరిచేతిలో కాదు, చేతి మీద ఎక్కడైనా రాసుకోవచ్చు. ఈ నెంబర్ వచ్చేసి 2 6 2 7. ఈ 2కి 627కి మధ్యలో గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇచ్చి రాయండి. దీన్ని కూడా మీరు 21 రోజులు కంటిన్యూ రాసుకోండి. అది కూడా కంపల్సరిగా ఇది 21 డేస్ చేయటం వల్ల మీకు అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. స్విచ్ వర్డ్స్ కానీ నెంబర్స్ కానీ మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. కానీ మన ప్రయత్నపూర్వకంగా వస్తుంది అని చేయాలి. మీరు పదాన్ని మనసులో తలుచుకొని ఈ నెంబర్ రాసుకోండి. ఈ పదాన్ని మీరు 21 టైమ్స్ తలుచుకోవడం వల్ల త్వరగా ఫలితం ఉంటుంది. అలాగే ఈ నెంబర్ ఒక్కసారి రాసుకుంటే చాలు. 2 తర్వాత 6 2 7 ఇలా ఒక్కసారి రాసుకుంటే చాలు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు నెంబర్ రాసుకుని చిరిగిపోతే ఏమీ కాదా? ఏమీ కాదు, నెంబర్ రాసుకోవడం ముఖ్యం, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.